హాయ్ అండి, అందరికి నమస్కారం. మీరు తిండి పోటీ వచ్చేసి ఆఫ్ఘనీ జ్యూసీ మండి అట. ఇది వరకు జ్యూసీ మండి తిన్నాం కానీ ఇది ఆఫ్ఘనీ జ్యూసీ మండి అట.
ఏమో తినడానికి ఎన్నో రకాలు, రుచులలో ఎన్నో రకాలు ఉంటున్నాయి అనమాట. దానిలో ఒక రకం తక్కువ రకం తెచ్చుకొని తింటాను. లాస్ట్ టైము మేము చికెన్ కర్రీ తిన్నప్పుడు అయితే మాకు అసలు అంటే నేనైతే తినలేకపోయినా ఆ రోజు మొత్తం అంత పీసు వదిలిపెట్టడం జరిగింది. అందుకని చెప్పి
అయితే అది నేను వండినా కదా, అందుకనే మా ఆయనకు అబ్బో ఇది బాయిలర్ కూడా అదా కూడా ఇదా కూడా అని ఆ రోజు అనిపించింది. ఆ రోజు మట్టికి అనిపించింది. ఇప్పుడు ఒక నాలుగైదు రోజులు తిండిపోటు వద్దు ఏం వద్దు అని అన్నాడు. ఇప్పుడు నాలుగైదు రోజుల తర్వాత పెట్టుకుంటా ఉన్నాము.
మూడు మూడు నాలుగు రోజులు ఓకే.
అయితే ఆఫ్ఘనీ మండి అని కొంచెం వెరైటీ స్పెషల్ ఉన్నదట. సార్ సార్ ఇది తీసుకోండి సార్, మీరు ఎట్లా తిండి పోటీలు తిండి పోటీలు అందరు చూస్తూ ఉండి ఇది తినండి మరే అని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు.
జమ్మికుంటలో మండి బిర్యానీ సెంటర్లో ఇది తేవడం జరిగిందనమాట. ఇది మాకు సజెస్ట్ చేయడం జరిగింది.
జరిగింది. అయితే ఏ మండిలో అయినా కిస్మిస్లు అవన్నీ వస్తాయి కదా, ఇందులో కిస్మిస్లు ఏం రాలేవు, మరి ప్లెయిన్గా ఉందన్నమాట రైస్. కాకపోతే కీరా దోశ క్యారెట్ అయితే ఇచ్చిర్రు. పీస్ మాత్రం భలే పెద్దగా ఉన్నది, సూప్ ఏం రాలేదు, దీనికే మంచి గ్రేవీ వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి పప్పడి పండు ఆరోగ్యానికి చాలా మంచిది, ఆడవాళ్ళకి కూడా మస్తు బెటర్ అన్నమాట. రక్తం వస్తుంది అని అంటూ ఉంటారు పొప్పడి పండు ఎప్పటికి తినడం వల్ల.
అంటే మొగలు పోయేదా?
కానీ పొప్పడి పండు ఎక్కువ తినడం వల్ల కొంచెం ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. అందుకోసం అని తీసుకొచ్చిన మంచి ఎర్రగా ఉన్నది పొప్పడి పండు, తీయగా కూడా ఉన్నది. సరే మరి లేట్ చేయకుండా ఇంకో మైనస్ కూడా వచ్చిందనమాట ఈ ఆఫ్ఘనీ జ్యూసీ మండికి. అయితే ఈ ఆఫ్ఘనీ జ్యూసీ మండి ఏదైతే ఉన్నదో ఇదొక టాస్క్, పొప్పడి పండు రెండో టాస్క్, మూడో టాస్క్ గేమ్ ఉండబోతుంది అనమాట. ఒకవేళ రెండు టాస్క్లు లైన్గా బావన గెలిచిండు అని అంటే డైరెక్ట్ నాకు పనిష్మెంట్ ఇవ్వచ్చు. ఒకవేళ బావ ఒకటి నేనొకటి గెలిస్తే మాత్రమే గేమ్ ఉంటుంది, తర్వాత పనిష్మెంట్ ఎవరు ఇవ్వబోతున్నారు ఏందనేది చూద్దాం.
ఓహో, అంటే ఆహా రెండు గెలిచి అయితే నేను పక్కా ఖచ్చితంగా ఇది.
నువ్వు రెండు గెలిస్తే మాత్రమే పనిష్మెంట్ ఇవ్వచ్చు.
ఓకే,
పోయినసారి డ్రా అయింది, మరి ఈసారి ఏం అవ్వబోతుంది ఏందనేది చూద్దాం.
ఈసారి డ్రాగి ఏం లేదు. పోయినసారి నేనే నేనే తెలుసు, అందరికీ తెలిసిందే కదా, నేనే బాధగా అంటే పాపం అనిపించి వదిలిపెట్టినా.
ఇలా మిరియాలు కూడా వేసిరేంది బాబా జ్యూస్లా? నువ్వు పాపమని వదిలిపెట్టినావా? పాపమని జోకి వేసావు బావా నువ్వైతే.
ఇక అద్దు లేట్ అద్దు, ఫస్ట్ అయితే జ్యూస్ మండి తిందాం. ఫస్ట్ అయితే జ్యూసి.
ఏమన్నా అంటే చాలు నేను గెలిచినప్పుడు అయితే నేను అస్సలు పనిష్మెంట్ ఇవ్వాలని అనుకోలేదు, నాకు అంత కఠినమైన మనసు కాదు అది ఇది అని అంటాడు. ఇప్పుడేమో నీ కావాలని వదిలిపెట్టినా అంటాడు.
సరే అయితే, సరే అయితే,
ఈ రంగంలో దిగినాక కావాలని వదిలిపెట్టినా అనేది ఉండదు.
సరే అయితే నా మనసును చూడు నువ్వు, ఓకేనా?
ఏం లేదుగా, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము.
One one two three. Chicken piece ఎక్కువ వచ్చింది అనొద్దు, అన్నీ బరబరే వచ్చినాయి. ఓకే, మరి అది చిది తీసుకుంటావా?
ఓకే ఓకే, నీ ఇష్టం చెప్పు.
దమన ఎక్కువ నేను అదైనా తింటే ఇదైనా తింటా, నాకే ప్రాబ్లం లేదు.
ఓకే కానీ
One two three start.
కొంచెం రైస్ వెరైటీ టేస్ట్ ఉంది, మండిలా కాకుండా రైస్కే కొంచెం కారంగా తగులుతుంది.
నేను ఫస్ట్ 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 జ్యూసీ మండి ఇచ్చినప్పుడు ఏదైనా జ్యూస్ ఇస్తారు కావచ్చు పక్కమంటే అనుకున్నా.
బావా కిస్మిస్లు వచ్చినాయి బావ ఇలా లోపల, కాకపోతే రైస్ వేరే కలర్ ఉండడం వల్ల మాకు కిస్మిస్లు ఫస్ట్లో కనబడలేవు.
దీనిలోనే వేయించినట్టున్నారు.
జ్యూసీ మండి అవడం వల్ల నేను పీసుకు మైనస్ నంచుకుంటే మర్చిపోయినా. టేస్ట్ బాగుంది.
ఆ విన్నర్ బాగా. ఇంకా కీరా దోశ ఉంది, నేను కీరా దోశతో సహా మొత్తం తినేసిన. ఫస్ట్ టాస్క్ నేనే విన్నర్. సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. నిజంగా చాలా అంటే చాలా వెరైటీ ఉంది. అంటే ఇది రైస్ అంతా
అయిపోయింది అయిపోయింది. ఓకే, నాది నేను గెలిచినట్టు. ఈ పీస్ ఏందో ఒకసారి తీసి చూపెట్టవా ప్లీజ్, ఏమనుకోకు.
ఆ పీసే అట్లా వచ్చింది, నేనేం చేయాలి? అవన్నీ బొక్క బొక్కలు నమ్మి మింగుదునా ఏంది?
బొక్కలు కూడా చిన్న చిన్నది కూడా ఏరుకొని మింగాలి అట్లాంటప్పుడు. నేను అందుకనే అప్పుడు ఫస్ట్ ఏమన్నా చేంజ్ చేద్దామా అని అడిగిన.
లేదు బావా, దీనికి ఏమున్నది బావా నువ్వు చెప్పు. ఇగో బొక్కలే ఉన్నాయి కదా బావా, ఎప్పుడు చిన్న మొత్తం తీసుకొని తిన్నా.
బొక్కలు కూడా చిన్న చిన్నది కూడా తీసుకొని తినాలి
నువ్వు అట్లా అంటావనే పీసులు పెట్టుకొని దాన్ని మైనస్లు నంచుకొని తిన్నా బావా. కావాలంటే నువ్వు దాన్ని ఇట్లా కొట్టి చూడు, నిన్ను మొత్తం పీసే అట్లాంటిది వచ్చింది.
అంటే
నేనేం చేయాలి మరి చెప్పు? పీసే అట్లాంటిది వచ్చింది.
ఇంత ఇగో తొండి ఇగో చూడండి జనులారా, నేను ఎప్పుడు నేను ఇప్పుడు ఏమనలేను అయినా కానీ నేను ఇగో చూడండి, నేను తిన్న చూడండి,
తొండి తొండి నాది కాదు అసలు. నీకు అట్లాంటి పీస్ వచ్చింది.
మేము మారుద్దామంటే సప్పుడు చేయలే. మరి
భారత్ అంటే ఏదో ఒకటి నేను కూడా ఏదైనా ఏదైనా తింటాను అనుకున్నా. ఇదేదో మరి ఆఫ్గాని జ్యూసీ మండి కదా.
నాకు వచ్చిన పీస్ నేను బొక్కకి ఇగో గింత మాంసం లేకుండా తిన్నా. ఇగో చూడండి మొత్తం మాంసమే అయినా కానీ మళ్ళీ అన్నీ
మాంసం లేదు బాబా, అది బొక్కే. ఆ బొక్కే అంత వెరైటీ వెరైటీగా వచ్చింది.
కొంచెం కొంచెం వెళ్తుంది ఇట్లా, కొంచెం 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 తినాలి ఇట్లా కొంచెం.
ఏడ లేదు బాబా, అది బొక్కే అది.
ఇది బొక్క బొక్క
అది కాదు అసలు. ఇగో నేను బొక్క నంచుకొని తిన్నా బావ మొత్తము. ఇగో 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 చూడు, ఇగో కొడతా, ఇగో ఇగో వస్తుంది.
ఆ సౌండ్ రాదు.
ఇగో చూడండి, ఇగో బొక్కలే ఉన్నాయి, అస్థి పంజరం లాగానే ఉంది. ఈ పీస్ ఇట్లా వచ్చింది.
ఓకే తొండి సరే ఇదైతే ఓకే, ఇది గెలితే గెలవని ఈసారి ఛాన్స్ ఇస్తానా ఛాన్స్ ఇస్తానా?
ఇగో చూడు, ఇగో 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 ఇగో.
ఓకేనా?
అబ్బా బావ నిజంగా బొక్కలు బావ, నువ్వు అట్లా అంటావని దీన్ని అన్ని తీసుకొని తిన్నా.
సరే పట్టు. Okay okay thank you thank you. Okay చాలా అబద్ధాలు చాలు.
చూడండి, ఇగో చూడండి, చూడండి జనులారా, ఇట్లాంటి పీస్ నాకే అత్త ఇట్లాంటి అన్ని ప్రపంచంలో.
ఓకే నేను ఫస్టే చేంజ్ చేద్దామని చెప్పిన, అందుకని నువ్వు అట్లా అంటావని నాకు తెలుసు ముందే.
నువ్వు గిట్లా అంటావని నాకు తెలియదు, గట్లా ఇట్లా నువ్వు గుర్తిస్తావని అనుకున్నా నేను, బొక్కలు బొక్కల్లాగా గుర్తిస్తావని.
సరేలే, చేతి చేతి కడుక్కొని వచ్చి చేతి కడు గుర్తించిన బొక్కలకు ముక్కలు ఉన్నాయని గుర్తించిన.
బావ టేస్ట్ అయితే వెరైటీ ఉంది. మళ్ళీ కిస్మిస్లు తగిలినాయి బావ, నేను కిస్మిస్లు లేవనుకున్నా.
అవును చాలా మంచిగా ఉంది, టేస్ట్ అయితే వెరైటీ ఉంది, చాలా మంచి అనిపించింది.
రైస్ బ్రౌన్
కాకపోతే ఇంత కర్రీ ఇంత కర్రీ లాగా మిగులుడు ఇది మళ్ళీ మేము సాయంత్రం అన్నంలో పెట్టుకొని తినాల్సి వస్తుంది, అంటే లేకుంటే చపాతి కన్నా పెట్టుకొని తినాల్సి వస్తుంది ఈరోజు.
జ్యూస్ జ్యూస్ ఇమ్మండి కాబట్టి జ్యూస్ ఎక్కువ ఇచ్చారు అన్నట్టు. ఇందులో మిరియాలు ఎందుకు వేసారో అర్థం కాలేదు.
మా
అర్థం కాలేదు, మంచిగా ఉన్నది చాలా. ఏ ఏది పెట్టి ఏం చేసిలో తెలియదు, ఏం ఆగమానం చేస్తారో తెలియదు, కానీ టేస్ట్ అయితే సూపరు తెప్పిస్తారు.
టేస్ట్ అయితే తెప్పిస్తారు. అంటే అది నేను కూడా తెప్పిస్తాను, నా చేయికి కూడా మైమ్ ఉంది. కాకపోతే ప్రపంచంలో బావకు తప్ప మిగతా అందరికి నచ్చుతుంది అది, మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది అది, <laughs> బావకు తప్ప.
సరే పట్టు, ఓకే ఇప్పుడు ఉన్న టాస్క్ చేద్దాం. ఓకే చేతి కడుకో,
ఆ టాస్క్ గురించి తర్వాత మాట్లాడుకుందాము.
చేతి చేతి కడుక్కొని వచ్చి నెక్స్ట్ టాస్క్కి
బాబా ఓడిపోయింది కదా, అందుకని అట్లా నేను మాట్లాడుతుంటే కోపం వస్తుంది బాబా.
ఓడిపోడు నీ ముక్క ఇక వద్దులే అయినా ఓకే ఏదో పోనీతి. ఎందుకంటే
పోనీతి ఏం కాదు, నేను మంచిగా నీట్గా తిన్నా, ఫాస్ట్గా తిన్నా.
ఇంట్లో చూసిల్లా ఎప్పటికీ గెలుసుడు చూసిల్లా, ఇదే ఇదే అవి చేతి కడుక్కున్నా ఈ చేతులు ఎట్లా తింటాం.
ఓకే, నెక్స్ట్ టాస్క్ వచ్చేసి ఇంగో ఈ పొప్పటి పండు తినాలి, ఓకేనా బావా?
నాలుగు పొప్పటి పండు స్లైసెస్ ముక్కలు ఉన్నాయన్నమాట.
ముక్కలు.
ఈ ముక్కలు తినాలి. ముక్కలు తోలుతో తింటే మాత్రం పుండు అవుతుంది అంటే అంటారు, మరి నాకు కూడా తెలియదు.
అవునా? మరి తోలి.
చిన్నప్పుడు చిన్నప్పుడు చెప్పేటోళ్ళు తోలుతో తింటే పుండు అవుతుందని, అందుకని చెప్పి తోలుతోనైతే తినద్దు, తోలైతే తినద్దు అట్లా చెప్పి తోలు ఎక్కువ లేదు.
ఓకే, ఓకే ఓకే.
పోయినసారి నువ్వేమో తోలుతో తిన్నావు,
కివి మొత్తం తోలే తినేసినాయి, నువ్వు జోకుతానన్న వల్లే, ఆ తోలు జోకుతానన్న వల్లే.
ఇవి తినకు ఇవి తినకు.
ఇప్పుడు జోకుడికి ఇక్కడ ఏం లేదు, తొందర తిన్నోళ్ళే విన్నగంతే.
ఇప్పుడు కూడా అంటే తొందరగా అంటే తొందరగా మిగులుతుంది కావచ్చు.
ఆహా, ఓకే, మిగిలితే జోకుతావా? ఓకే రెడీ.
మిగు ఇక మిగులుతే జోకుడు వద్దులే, ఓకేనా?
ఓకే, తక్కువ అయిపోవాలి ముక్కలు నాలుగు.
టక్కన అయిపోవాలి. అయిపోయింది, అయిపోయిన వాళ్ళు విన్నట్టు. వీడు తొండి చేయకు, నువ్వు అంత పిచ్చి చేయకు.
తొండి తొండి తొండికి తొండి అనే బిరుదు నీ నీ పేరు పక్కన ఉంటుంది బావ, నా పేరు పక్కన కాదు.
ఇవరిదాకా కొంచెం నాకు వద్దు,
లే లే, నా పేరు పక్కనే. సరే ఓకే.
ఓకేనా? ఓకే. పప్పు పండు ఉపయోగాలు చాలా ఉంటాయి అన్నమాట. వర్ష ఆల్రెడీ చెప్పింది, నేను మనం మనం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి.
ఏ ఆరోగ్యానికి మంచిదని తెలుసు అంతే.
వన్ నాలుగు, ఈ నాలుగు తినాలిగా. One two three start. Winner winner.
దాన్ని ఎవరైనా తినడని అంటారా?
నేను కట్టే తింటా పప్పటి పండు, నేను ఎప్పుడైనా కట్టే తింటా. నువ్వు అట్లా చేయకు, విన్నర్ ఆల్రెడీ అయిపోయింది.
విన్నర్ విన్నర్ మళ్ళీ కూడా విన్నర్. నువ్వు అట్లా చెప్పినా నేనే విన్నర్, ఇట్లా చెప్పినా నేనే విన్నర్.
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు?
దీన్ని ఏమంటారు?
జోకు చంపట్టు, తోలని జోకు చంపట్టు, తోలని జోకు చంపట్టు, తోలని జోకు చంపట్టు.
గిట్ట వారేసి
ఎటువే మిషన్ ఎటువే?
నేనేమైనా భయపడతానా?
చీటి చీటి భయపడి నేను ఎక్కువ వస్తుందని చెప్పి ఇప్పుడు నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు బావ, నువ్వు తిన్నావు, ఓ నువ్వు తిన్నావు, ఇప్పుడు నువ్వు నువ్వు తిన్నావు, నువ్వు తిన్నావు బావ, తిన్నావు నువ్వు, మళ్ళీ తర్వాత తిన్నావు.
జోకులు అంతే. మీరు కూడా చూడండి, తొంభై తొమ్మిది వచ్చింది.
తొంభై తొమ్మిది.
పెట్టు, జీరో లేదు అది.
ఎయ్యి ఇప్పటిదాకా తిన్నావు, ఎయ్యి ఏమేమో చేస్తాడు. ఆ చేట్ల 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 నూట తొమ్మిది. ఇక చేట్లు చూడండి, ఇగో బామ్మ నూట ముప్పై నూట ముప్పై ముప్పై.
నువ్వు ఫస్ట్ ఏమైనా జోక్ వేసినావా? ఫస్ట్ ఏమైనా జోక్ వేసినావా?
జోకే కోసి పెట్టినాను, మళ్ళీ ఏదో ఒకటి అంటావని.
జోకి రంగు కోసి పెట్టినావా?
అది ముక్క ఇటు ఇటు సగం సగం చేసిన పొప్పటి పండును సగం చేసినాక జోకిన, జోకే పెట్టిన కోసిన,
ఏదో చెప్తావు.
ఓకేనా? ఏదో ఎప్పుడు కాదు. నూట ముప్పై నాది, నా తొంభై రెండు.
సరే చెప్పి.
అగజుడాగో గంటగానం ఉంటుందా? ఇదేనా ఇది?
నేను నార్మల్గా ఇట్లా తినా, అసలు నేను ఇంత ఘోరంగా తినా కానీ
చూడు నేను సగం సగం తోలు కూడా కనబడుతుంది, ఎందుకంటే మళ్ళీ జోకితే తక్కువ రావాలని తోలు కూడా తిన్న పరిస్థితి అన్నట్టు. అమ్మయ్యా,
తోలు తినద్దు. నువ్వు తోలు తిన్నావు కాబట్టి అది క్యాన్సర్ అవుతుంది.
అది మిస్టేక్లో ఆత్రం మాత్రంలో అట్లా తిన్నా, కావాలని తినలే.
తినద్దు, నేను అట్లా తినలే.
నువ్వు అది తినాలి, అది టాస్క్, ఇది తినొద్దు అనేది టాస్క్ కాదు.
చూడు ఎంత నీట్గా తిన్నాడు, నీట్గా తిన్నోడికి వెళ్తారు కానీ
అవును, నీట్గా తిన్నందుకే నాది తొంభై తొమ్మిది వచ్చింది, నేను నూట తొమ్మిది వచ్చింది. ఓకేనా? ఇంకా తింటాను కదా.
చూస్తాను ఎంత వస్తానే
విజయవంతంగా రెండు టాస్కులు నేనే విన్ అవ్వడం జరిగింది. మళ్ళీ ఒక టాస్క్ బాగా గెలిస్తే ఖచ్చితంగా గేమ్ పెట్టాల్సి వచ్చు. ఆ గేమ్ అయితే నెక్స్ట్ తిండి పోటీల గేమ్ పెడదాం. మరి ఈసారి మాత్రం నాకు ఛాన్స్ వచ్చింది బావకు పనిష్మెంట్ ఇవ్వడానికి. ఇంకా పనిష్మెంట్ ఇంకా తినడం బిజీలోనే ఉన్నాడు, పనిష్మెంట్ గురించి ఆలోచిస్తలేడు. ఇంకా ఇంకా
కానీ అయినా నువ్వు
అది తోలే బంధం ఉన్నదా ఏంది మరి?
అవును నాకు తోలే మనం.
ఇప్పుడు నేను అన్నాక అంటాను నువ్వు. సరే మరి లేట్ చేయకుండా పనిష్మెంట్ తీసుకొస్తా నేను, ఓకేనా?
సరే
ఏం లేదు, చిన్న పనిష్మెంట్తోనే వచ్చేసిన. రాత్రికి మా పిల్లలు అంటే సాయంత్రం క్రికెట్ ఆడిన తర్వాత ఏదో ఒక స్నాక్ చేసిస్తూ ఉంటా. ఉల్లిగడ్డ పకోడీ కావాలని చెప్పారనమాట. ఏదైతే నేను నా పనిని తప్పించుకోవడానికి బాగా పనిష్మెంట్లు ఇస్తూ ఉంటా కదా, అదే భాగంగా ఇప్పుడు ఉల్లిగడ్డలు కోయాలి. సన్నగా కోయాలి బాబా, ఎందుకంటే పకోడీలకు మస్తు సన్నగా.
నెక్స్ట్ ఇక వంట చెప్తా కావచ్చు.
అది నీ నీ ఓడిపోవడం మీద ఆధారపడి ఉన్నది, నా రివెంజ్ మీద ఆధారపడి ఉంది. నాకు ఏమైనా అంత కోపంగా
ఏం లేదు, అందుకనే అందుకనే ఆ రోజు నేను ఏం చేయించిన అదే నేనైతే ఈసారి ఖచ్చితంగా నేను ఏం చెప్పేద్దని ఫిక్స్ అయినా తెలుసా.
ఏం చెప్పించిన? ఎందుకు
అసలు ఈ కంచెల వర్షకి ఏం చెప్పకుండా నిరూపించాలి నిరూపించాలని మనసులో అనుకున్నా.
మరి వంద బాళ్ళు ఎవరు వేయించారు? వేరే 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 వాళ్ళు వచ్చి నా మీద కక్ష తీర్చుకున్నారా వంద బాళ్ళు?
అంటే అది అట్లా కాదు, అంటే నాకు ఆ రోజు క్రికెట్ ఆడదాం అనిపించింది, నీ కూడా ప్రాక్టీస్ చేయాలి, నువ్వు మంచిగా ఉండాలి అని అనిపించింది.
అనిపించింది నాకు. నాకు కూడా ప్రాక్టీస్ చేయాలి అనేది వద్దు, ఎందుకంటే నాకు బొచ్చే పనులు ఉంటాయి, ఎడిటింగ్సే మొత్తం పెండింగ్ ఇట్లా లిస్ట్ ఉంటుంది. మళ్ళీ పొద్దుగాల ఎక్సర్సైజ్ చేపిస్తాను. పొద్దుగాల లేచి అందరం పిల్లలు మేము అందరం కలిసి రన్నింగ్ చేసుడు. అందుకని కొంచెం నా ముఖం బక్క పడే ఉంటుంది కానీ కనబడది. తిండి బాగా తింటా కదా, ఎక్సర్సైజ్ అయితే చేస్తే ఎందుకు కనబడుతుంది? కనబడది. తిండి మంచిగా తింటా కాబట్టి మళ్ళీ ఎక్సర్సైజ్ చేసింది అంతా పోతుంది. తొందర తొందర కట్ చేయాలి బాబా, ఏదైనా పని టూ ఎక్స్ స్పీడ్లో చేసుకుంటే మా ఆడవాళ్ళకి వర్కౌట్ అవుతుంది, లేకపోతే కాదు. ఇంత మెల్లగా కొత్త ఎట్లా?
కోసు పెట్టయితే
పనిష్మెంట్ ఇది, ఫాస్ట్ ఫాస్ట్ కోయాలి నువ్వు. మేము ఇంత మెల్లగా చేస్తే ఒక్క పూటకు రెండు మూడు కర్రీలు ఎట్లా వండుతాం చెప్పు?
అవును అసలు అసలు ఈసారి నాకు కళ్ళు మండతలేవు,
అయ్యో కళ్ళు మండుతలేవా? నేను ఆ నీళ్ళలో వేయలే, నీకు కళ్ళు మండాలి అంటే అట్లా కాదు, నేను ఇబ్బంది పెట్టాలని కాదు కానీ
ఇబ్బంది పెట్టాలని అనుకున్నట్టున్నావు కానీ
కాదు కానీ నేను పెళ్ళైన కొత్తలా వంటలైనా ఏమైనా మస్తు మెల్లగా, అంటే ఒక వంట వండడానికి నాకు సుమారు గంటల టైం పట్టేది. కాకపోతే ఈ పిల్లలు పుట్టిన ప్రాసెస్ ఇదంతా టైం మేనేజ్మెంట్ చాలా చేసుకుంటూ రావాలి. మస్తు ఫాస్ట్గా మనం చేసేస్తేనే మిగతా మిగతా ఏదైనా పనులకు టైం ఉంటుంది. అంటే మేము వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, విలేజ్ ఎంకేటీలో స్కిట్లు అయినా బ్లాగ్స్ అయినా తిండి పొట్ల దేనికైనా టైం కుదుర్చుకోవాలి అని అంటే మనం చేసే వంట అయినా, బట్టలు ఎండేసుడైనా, ఊడ్చుడైనా, తుడుసుడైనా, కడుగుడైనా ఏదైనా మస్తు ఫాస్ట్గా చేసుకు చేసేసుకుంటేనే టైం అడ్జస్ట్ అనేది అవుతుంది.
ఇందులో నువ్వేమైనా పని చేసుకోపో ఇంకేంది.
అట్లనే నిజంగానే ఇట్లా ఖాళీగా ఉండు ఉన్నది, అది అది కూర పని మీద వేసి కూడా మళ్ళీ ఏదో ఒక పని చేస్తూ ఉంటాను నేనైతే. కాకపోతే అప్పుడప్పుడు మారుతూ ఉంటుంది మర్చిపోతే. అంటే దోశ దోశ ఎప్పటికి అట్లా అవుతూ ఉంటుంది. వేరే కర్రీలు అంటే ఎట్లా సిమ్లో పెట్టి వంట చేసుకుంటాం, కూరలు వండుకుంటాం ఏదైనా.
ఏది ఎయిర్టెల్ సిమ్మా బిఎస్ఎన్ఎల్ సిమ్మా?
సిమ్ సిమ్ మంట సిమ్ములో పెట్టి, మంట సిమ్లో పెట్టి
ఓకే నాకు ఇంతే కదా చూసినావా,
చిన్నగా సన్నగా గంత దొడ్డు దొడ్డుగా ఉంటే అసలు అవి ఎట్లు ఉడుకుతాయి పకోడీ వేస్తే.
నాలాగే ఇంకెవరు పోయారు కానీ నాకు
అయ్యో కూరలకు కట్ చేసినట్టు కట్ చేస్తాను బావు నువ్వు, సన్నం సన్నం సన్నం
ఎక్కువసేపు వేయించు అవే సన్నం అవుతాయి.
ఎక్కువసేపు వేయిస్తే అవి ఎట్లుంటాయి బర్రె బర్రె లావు.
పని చేయి, ఫస్ట్ ఆనియన్ని ఆయిల్ వేయించి దాని తర్వాత పిండిలో కలిపి వేయి, అప్పుడు పకోడీ మస్తు వస్తుంది.
నువ్వే చెప్తావు బావ అంత వెరైటీ వెరైటీగా కొత్తగా చెప్తావు నువ్వైతే.
నీకు తెలియనప్పుడు
ఆ పొట్టున్నా కానీ అట్లనే కట్ చేస్తాను.
పొట్టు లేదు ఏం లేదు.
పొట్టు తింటే మంచిదేనట.
పొట్టు తింటే మంచి దగ్గర పొట్టు తీయనే అసలు ఎవరైనా మెచ్చుతారా చెప్పు గట్లా?
పొట్టు ఎక్కడ మొత్తం తీసిన, ఇంకా దానికి ఒక ఒక లేయరే తీసేసిన పొట్టు ఎక్కడిది.
నువ్వేం కట్ చేస్తాను అసలు? అమ్మ నా వేలు కూడా కట్ చేసేటట్టున్నావు నువ్వు. గీ మొదలు కట్ చేయలే బావా, లేకపోతే ఆనెళ్ళు వస్తాయట కాళ్ళకు.
ఆ నెలలు ఏమో తెలియదు. నాకు
అయ్యో అడ్డం పొడవు కొత్తాను ఏంది, ఇది నాకే పనిష్మెంట్ లాగా ఉన్నది కథ. అయ్యో అవి కూరకు కాదు బాబా, ఉడకడానికి పకోడీకి.
పక్కోడికి ఇట్నే ఏం వస్తుంటుంది.
అబ్బా ఈ మధ్యలో దియ్యి, గీ పైన దియ్యి, ఆనెళ్ళు అవుతాయి.
ఇదిగా నువ్వు తీయాలి,
నేను పనిష్మెంట్ ఇక నాకని ఇక ఫాస్ట్ పోయి.
ఇది పనిష్మెంట్ అని చెప్పి ఉన్న పనులన్నీ చెప్తా. అసలు నేను అదే ఆ చికెన్ అది కరెక్ట్ తినుడు కాదు. నేను ఎందుకు ఓడిపోతూ ఓడిపోయినా అంటే అసలు అందరికీ తెలుసు. ఎందుకంటే ఎప్పుడు తొండి తొండి అంటారు. ఇక సరే అని చెప్పి లైట్ తీసుకుంటాను, ఎందుకంటే ఈ తొండీలు వద్దు, ఈ తొండిలాగా అవుతాను నేను.
అందుకనేనా పొప్పటి పండు సగం తిని ఆడబెట్టినావు? పొప్పటి పండు ఇంకొంచెం ఇంకా ఫస్టే అక్కడక్కడ అక్కడక్కడ కన్నుగడ కొరికినట్టు అక్కడక్కడ కొరికి అలా పెట్టి వీడియో విన్నారంటావు కదా.
అది కరెక్ట్గా అంటే తినుడు అని అనుకున్నాం కానీ మొత్తం జోకులు లేదన్నావు కదా, జోకులు లేదంటే అంతే కదా మరి,
జోకులు లేదంటే ఇక ఏదో అట్లా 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 అక్కలు ముక్కలు తిని ఆడబెడతావా?
అంతే మరి.
అయ్యో గింతింత లాభ అయితే పకోడికి ఏడు అక్కడికి వస్తాయి బాబా నువ్వు అయితే.
ఇప్పుడు ఏం చేయాలి తెలుసా, ఇంత లావు ఉన్నప్పుడు పిండిలా వేసి పిండిలో వీటిని ఇట్లా విసుకాలి బాగా. పిసికే దీన్ని జ్యూసి జ్యూసి దానికి వచ్చి అసలు దీంట్లో వాటర్ వేయద్దు. అట్లయితే పకోడీ సూపర్ ఉంటుంది. ఎందుకంటే
కొత్తగా చెప్తాండి ఇక బావ. ఇదండి సరదా సరదా తిండి పోటీ. మా ఆయన పనిష్మెంట్ అంటే ఇవి ఇంత లావు లావు కోసిన పకోడీ మా పిల్లల పేర్లో పెడతారు. ఇక గిట్లుంది ఏంది మమ్మీ, అసలు నేను చేసే స్నాక్స్లలో మా పిల్లలకి ఇష్టమైనది ఏదన్నా ఉన్నది అని అంటే అది ఖచ్చితంగా ఆనియన్ పకోడీ. మా ఆయన కూడా చాలా ఇష్టం. అప్పుడప్పుడు కళ్ళు తెచ్చుకుంటే నంచుకోవడం <laughs> చేసిస్తామంట.
అది
ఎట్టకేలకు ఉల్లిగడ్డలు కూడా కోపించిన, కాకపోతే కళ్ళకి నీళ్ళు వస్తే మన బాధ ఏందనేది బావకు అర్థమవుతుంది అని అనుకున్నాను. కళ్ళకి నీళ్ళు అసలు రానేలేవు. మరి ఏం మాయమంత్రం ఉన్నదేమో కళ్ళలో.
అది ఎవరో తిన్నాం కదా అందుకని రాలే కావచ్చు. ఎవరైనా కడుపు నిండా తిన్న
నాకైతే కారిపోతాయి అసలు. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు కోసేసరికి ఇట్లా కళ్ళు ఘోరంగా మంటలు వచ్చు.
కడుపు నిండా తిన్నాక ఏది రాదు కావచ్చు నాకు తెలిసి అనుకుంటాను.
ఇవన్నీ మళ్ళీ సన్నగా కోస్తా నేను ఖచ్చితంగా. ఇక గింత లావు ఉంటే అసలు పకోడీ వేయరాదు.
అంతే, అవి ఎట్లయితే ఏం కాదు తింటారు.
సరే ఇదండి సరదా సరదా తిండి పోటీ.
పకోడీ కాకుండా ఉల్లిగడ్డ బజ్జీ ఏం కాదు.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.